నమస్కారం, Amma Thodu ఛానల్కి స్వాగతం. ముందుంది ముసళ్ళ పండగ అని అంటుంటారండి. ఇలాంటి కొంతమంది అమ్మాయిలకి తెలియట్లా ముందుంది ముసళ్ళ పండగ. ఇక వాళ్ళకి పెళ్ళికి ముందే ప్రియుళ్ళు ఉంటారు, వాళ్ళని ప్రేమిస్తారు. తల్లిదండ్రులు ఏం చేస్తారు, వాళ్ళకి కులం తక్కువనో, వాళ్ళ కులం వేరే కులమనో, వాళ్ళకి డబ్బు లేదనో, వాడు మంచోడు కాదనో, వీళ్ళు ఈ అతనికన్నా కొంచెం బెటర్గా ఉండేవాళ్ళు వస్తే ఆ అమ్మాయికి పెళ్లి చూపులకు వస్తే ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎందుకంటే వీడు ఈడికన్నా ఈడు బెటరు, వీడికి ఇల్లు వాకిలి ఉంది, పెళ్ళాన్ని బాగా బతికించుకుంటాడు అని చెప్పి తల్లిదండ్రులు వీడికిచ్చి పెళ్లి చేస్తాడు ఈ బకరాకి. ఇక దాని మనసులో పాత ప్రియుడే ఉంటాడు, ఎప్పుడు కూడా ఆ ప్రియుడే మనసులో ఉంటాడు. భర్త అంటే ఇష్టం ఉండదు, భర్త అంటే అసలు ప్రేమే ఉండదు, పోతే పోయాడులే ఏం పర్వాలేదు అనే టైప్లో ఉంటారు. ఇక ప్రియుడు మాత్రం ప్రియుడిని గురించే ఆలోచించుకుంటారు. ఎందుకంటే దూరపు కొండలు నులుపు కదా, దూరంగా నుండి చూస్తుంటే కొండలు బాగా చక్కగా నున్నగా ఉంటాయి, దగ్గరికి పోతే కదా అవి గుంటలు మెట్లు రాళ్ళు రప్పలతో నిండిపోయి ఉండేది తెలీదు. అలాగే నిన్న రాపూర్లోనండి, నెల్లూరు దగ్గర రాపూర్లో అరుంధతి వాళ్ళ జరిగింది. ఆ అమ్మాయికి పెళ్ళయ్యి 3 సంవత్సరాలే, చిన్న పాప ఉంది. ఇక ప్రియుడు అప్పుడప్పుడు ఇంటికి వస్తాడు. ఎవడు ఈడనని భర్త అడిగితే నా చిన్ననాటి స్నేహితుడని చెప్పుకొచ్చింది. సరే ఒకరోజు ఇద్దరు కలిసి పనికి వెళ్తారు. పేదోళ్ళండి వాళ్ళు, కూలి పనికి వెళ్తారు. మధ్యాహ్నానికల్లా వచ్చేస్తారు పల్లెటూర్లలో పనులకి. ఇక ఆ రోజు నిన్న రోజు రాల, నేను బాగాలేదు, హెల్త్ బాగాలేదు, నువ్వు ఒక్కడ వేయాలి అని చెప్పేసి భర్తను పంపించేసి ప్రియుడిని పిలుచుకుంది. భర్త ఏమో అయ్యో బాగలేదని చెప్తుంది, ఎట్టుందో ఏమో అని చెప్పి పని చేస్తా మధ్యలోనే భార్యను చూసి ఏదన్నా బాగాలేకపోతే ట్యాబ్లెట్లు ఏమన్నా తెచ్చన్నా ఇద్దామని చెప్పేసి ఇంటికి వస్తాడు. రాగానే రెడ్ హ్యాండెడ్గా చూసేసాడు భర్త. చూసి ఇంకా వాళ్ళ మీద గొడవ వేసుకునేసరికి వాళ్ళు ఇద్దరు కలిసి కరెంటు వైర్ తోటి అతనికి గట్టిగా గొంతుకు బిగించి లాగేసరికి చనిపోయినాడు. అంటే మేము పట్టుబడంలే మొగుళ్ళని చంపేస్తే అనుకుంటున్నారు. 24 గంటల్లో ఇప్పుడున్న టెక్నిక్స్ వల్ల 24 గంటల్లో పట్టేస్తారు. మేము తప్పించుకుంటాంలే, మొగుడిని చంపేసి నా ప్రియుడితో హాయిగా ఉండొచ్చు అనుకుంటున్నారేమో.
మీ పప్పులేం ఉడకవు అక్కడ. 24 గంటల టైము, వెంటనే వెంటనే దొరికిపోతారు. దొరికిపోయేది జైల్లో పోయి ఉంటారు. నీ బిడ్డల్ని ఎవరు సాగుతారు? ఇప్పుడు ఆ అబ్బాయి తల్లిదండ్రులు మాకు అవసరం లేదు, నా కొడుకే పోయినాక అదొచ్చి నేనేది సాకేదని చెప్పేసి తల్లిదండ్రులు అంటున్నారు. వాళ్ళ అమ్మలు కూడా అంటున్నారు, ఆ పిల్లల గతేంటి, నువ్వు నీ ప్రియుడు కలిసి జైలుకి వెళ్తారు, ఆ పసి బిడ్డల పరిస్థితి ఏంటి? అది ఆలోచించట్లా, అవన్నీ ఆలోచించట్లా. ఇప్పుడిప్పుడు జరిగిపోవాలి, నా ప్రియుడితో నేను ఉండాలి, మొగుడిని అంతం చెయ్యాలి, అట్లాగా ప్రవర్తిస్తున్నారండి ఇప్పుడుండ అమ్మాయిలు. 3 నెలలు కాకముందే మొగుడిని నదిలో దోసేయటము, కారులతోటి గుద్దిచ్చేయటము, సుపారీ పెట్టి చంపించేయటము, లేకపోతే పాలల్లో విషం కలిపి చంపేయటము, రకరకాలుగా మొగుళ్ళని వదిలించుకుంటున్నారు. అలాంటప్పుడు ఎందుకు చేసుకోవాలి పెళ్ళి? ఎందుకు చేసుకోవాలి? పెళ్లి చేసుకోకుండా ప్రియులతోనే ఉండకూడదా? ఉంటే తెలిసిద్ది కదా వాడు ఎలాంటి వాడో. ఇట్లా చాలా మంది అమ్మాయిలండి జీవితాలు, కాపురాలు నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళకి తెలిసి రావటంలా. ప్రియుడి దగ్గర ఉంటే కానీ ఒక నెల ఉంటే తెలిసిద్ది వాడు ఎట్టాటోడో ఎలాంటోడో అని. కానీ పోతే పోయారు, మొగుళ్ళని ఎందుకు చంపేది? చాలా బాధగా ఉంటుందండి ఈ ఆడవాళ్ళు చేసే పనులు. అది ఎంత ఎట్లాగుంది, సన్నగా ఎంత ఉంది అది. మరి భర్తని చంపేసింది. ఇళ్ళ పక్కల వాళ్ళందరూ ఉమ్మేస్తున్నారు దాని మొహాన. అదంతా చక్కగా పల్లెటూరు ఒక ఉందన్నమాట. అందరూ లేబరు లాగా ఉన్నారు ఆ ఇళ్ళు. అందరూ మొత్తం ఆ ఇళ్లల్లో వాళ్ళందరూ వచ్చేసారు. ఎంత సమాజంలో చెడ్డ పేరు వచ్చింది వాళ్ళకి. చెడ్డ పేరు వచ్చినా వాళ్ళు తుడిచేసుకొని పోతారు. ఇంటికే ప్రియుడిని రప్పించుకుంటుందంటే భర్త ఉండంగానే భర్తను పనికి పంపించి, మరి ఇంకా దానికి సిగ్గు శరం అనేది ఉండదు. ఇట్లాగా ప్రవర్తిస్తున్నారండి చాలా మంది అమ్మాయిలు. ఇక నుంచైనా మారండి. మీరు వెళ్తే వెళ్ళండి, అంతేగాని వాళ్ళని ఎందుకు చంపేది? పాపం వాళ్ళు ఏం తప్పు చేశారు మిమ్మల్ని చేసుకున్నందుక? చాలా బాధగా ఉంటుందండి ఇలాంటివన్నీ వింటుంటే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.